అందరికీ నమస్కారం. Welcome back to Radha kitchen. ఈరోజు మన వీడియో ఎగ్ ఆమ్లెట్తో మంచూరియా చేద్దాం. గుడ్లన్నీ పలగొట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను ఆరు గుడ్లు తీసుకున్నానండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, మూడైనా నాలుగైనా మీ మీ ఇష్టం. దీనికి కొలతలు ఏం లేవు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ మొత్తం ప్యాన్ మొత్తం అంటుకునేలాగా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ బ్యాటర్ వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఆమ్లెట్, చాలా మెత్తగా ఉబ్బి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ముక్కలుగా కోసుకోవాలి. పెద్ద ముక్కలైనా పర్లేదు, చిన్న ముక్కలైనా పర్లేదు, ముక్కలుగా కోసుకోవాలి. చాలా బాగా ఉన్నాయండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఎన్ని గుడ్లైనా వేసి చేసుకోవచ్చు. ఈ మాత్రం ఈ సైజులో ముక్కలు కోసుకోవాలి. మీరు పెద్ద సైజు అయినా కోసేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ కారం, ఇంకొద్దిగా అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. చికెన్ మసాలా ఒకటిన్నర టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కొద్దిగా చల్లినట్టుగా చేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఫ్రై ప్యాన్ పెట్టుకొని ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఈ ముక్కలన్నీ వేసుకొని వేపుకోవాలి. ముక్కలు వేగిపోయాయండి, తీసేసుకోవడమే.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా వేసుకొని అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక two table spoon soya sauce వేసుకొని ఒకసారి మాడకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు tomato sauce three table spoon వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఒక two three table spoon vinegar వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ అంతా కొద్దిగా చిక్కగా అయిపోయిన తర్వాత ముక్కలు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎగ్ ఆమ్లెట్తో మంచూరియా రెడీ. ఎంత బాగుందండి, చాలా బాగుంది. మనం కూడా చాలా ఇష్టంగా తినేయచ్చు. పిల్లలైతే ఇంకా చాలా బాగా తినేస్తారు. హోటల్లో చేసినట్టుగా అంత టేస్ట్గా అంత చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please, thank you for watching.